జై జనసేన. అందరికీ నమస్కారం అండి. నా పేరు తోటవాసు. నేను రాష్ట్ర janasenaparty program కమిటీ కార్యదర్శిని. రెండు వేల పదిహేడు నుండి జనసేన పార్టీలో ఉన్న సీనియర్ నాయకుడిని. ఈరోజు వీడియో ముందుకు రావడానికి మెయిన్ కారణం, నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీలో మన ఉండి నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ శ్రీ కనుమూరి raghuramakrishnamraju గారిపై వారి పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యదర్శి, ఉండి మండల వెలువేరు గ్రామ అభ్యర్థి అయిన శ్రీ వడ్డీరాజు గారు ఆయన మీద కొన్ని విమర్శలు చేయడం జరిగింది. మరి ఆ విమర్శలు వారు పార్టీకి సంబంధించినవి. కానీ దానిలో మా జనసేన పార్టీకి కూడా గురించి కూడా ఆయన మాట్లాడటం జరిగింది. జనసేన పార్టీ నాయకుల్ని, జన సైనికుల్ని, వీర మహిళల్ని ఎవరిని కూడా ఆయన త్రిపుల్ ఆర్ గారు పట్టించుకోవడం లేదు. వారందరినీ కూడా పక్కన పెట్టి వారందరినీ కూడా చిన్న చూపు చూడటం, వారికి ఇవ్వాల్సిన విలువలు, వాల్యూలు ఇవ్వట్లేదని ఆయన చెప్పడం జరిగింది. కూటమి సభ్యులు కూడా పక్కన పెడుతున్నారని అదంతా కూడా అవాస్తవం అండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీలో కూటమి కూటమి ప్రభుత్వం పోటీ చేయడం జరిగింది. దాంట్లో జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లు తీసుకోవడం జరిగింది. కూటమిలో భాగంగా మాకు ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సీటు ఇవ్వడం జరిగింది. దాన్ని త్రిపుల్ ఆర్ గారికి ఎన్నిక చేయడం జరిగింది. మరి త్రిపుల్ ఆర్ గారు ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి వచ్చినప్పుడు మా జనసేన పార్టీ తరఫున ఆయనకి మేము చాలా ఘనస్వాగతం పలికాము. జనసేన పార్టీ తరఫున ఆయనకి మా జనసేన పార్టీ తరఫున ఉండి నియోజకవర్గంలో మా జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులు భారీ ఎత్తున ప్రచారం చేసి ఆయనకి అఖండ మెజార్టీతో గెలిపించడం జరిగింది. అలాగే వారు మా జనసేన పార్టీ వారిని మమ్మల్ని అవ్వచ్చు, మా కార్యకర్తలను అవ్వచ్చు, మా నాయకులను అవ్వచ్చు, మా వీర మహిళలను అవ్వచ్చు, జనసేన పార్టీని ఉండి నియోజకవర్గంలో ఆయన గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారు. ఎందుకంటే మాకు చాలా మర్యాద త్రిపుల్ ఆర్ గారు ఇస్తున్నారు. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. నరసరాజు గారు కూడా మాట్లాడారు. మమ్మల్ని ఎక్కడా చిన్న చూపు చూడటం లేదు. ఎందుకంటే మాకు పోటీ చేసిన ఇరవై ఒక్క ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఏ పదవులు ఇచ్చారో మాకైతే తెలియదు. కానీ మా యొక్క ఉండి నియోజకవర్గంలో జనసేన పార్టీకి చాలా ఎక్కువ ప పదవులు ఆయన ఇవ్వడం జరిగింది. ఆకివీడు మెయిన్ హెడ్ క్వార్టరు, ఆకివీడు మండలం టౌను రూరల్ బ్యాంక్కి ముత్యాల వెంకటేశ్వరరావు రత్నం గారికి రూరల్ బ్యాంక్ ప్రెసిడెంట్కి ఇవ్వడం జరిగింది. ఆకివీడు ఏఎంసీ వైస్ చైర్మన్ గవరలక్ష్మి గారికి జనసేన పార్టీ తరఫున ఇవ్వడం జరిగింది. ఉండి రూరల్ బ్యాంకు అధ్యక్షులుగా వేగేసిన కనకరాజు గారికి జనసేన పార్టీ తరఫున ఇవ్వడం జరిగింది. అలాగే కాళ్ళ మండలం కాళ్ళ head quarter rural bank Janasena పార్టీకి ఏర్పడి రామాంజనేయులు గారికి ఇవ్వడం జరిగింది. ఉండి నియోజ ఏఎంసీ వైస్ ప్రెసిడెంట్గా మా జనసేన పార్టీ మండల ప్రెసిడెంట్ వెంకటేశ్వర గారికి వైస్ ప్రెసిడెంట్గా ఇవ్వడం జరిగింది. అలాగే బ్యాంకు డైరెక్టర్ కాడి నుండి, అలాగే దేవస్థాన చైర్మన్ కాడి నుండి, దేవస్థాన బోర్డు మెంబర్ల కాడి నుండి, ఏఎంసీ డైరెక్టర్ కాడి నుండి ఆయన ఎన్నో పదవులు ఇవ్వడం జరిగింది. ఆయన చాలాసార్లు ఆయన విషయం ఏమిటంటే, మా నియోజకవర్గంలో ఎవరికి ఎన్ని పదవులు ఇచ్చారో అన్నింటికన్నా ముఖ్యమైన పదవి ఏమిటంటే మా ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి జుత్తుకు నాగరాజు గారికి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రావడానికి కూటమి ప్రభుత్వం తరపున ఆయన ఎనలేని కృషి చేసి నాగరాజు గారికి తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరితోటి ఇతర ఎమ్మెల్యేలతోటి జిల్లాలో ఉన్న అందరితో మాట్లాడి ఆయనకి నేను ఇప్పించడం కూడా జరిగింది. మరి ఇంత చేసిన ఆయన మా జనసేన పార్టీని ఎక్కడ చిన్న చూపు చూస్తున్నారో మాకైతే ఎక్కడ అర్థం లే అర్థం కావటం లేదు. మీరైతే కనుక ఒకసారి తిరిగి చూసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. చెప్పడం కూడా జరిగింది. నిన్నగాక మొన్న ఒక వారం రోజుల క్రితం భీమవరం నియోజకవర్గంలో అంజిబాబు గారితో ఆయన ఒక రోడ్డు ఓపెనింగ్కి వెళ్ళారు. అక్కడ కూడా అందరి ముందు ఆ సభలో పబ్లిక్గా నాకు జనసేన పార్టీ నా యొక్క గెలుపులో కీలక పాత్ర పోషించిందని ఆయన పబ్లిక్గా చెప్పడం జరిగింది. అక్కడే కాదు, చాలా సందర్భంలో ఆయన జనసేన పార్టీ గురించి చెప్పడం జరుగుతుంది. ఎవరైతే త్రిపుల్ ఆర్ గారిని ఆయన పడని వారు ఆయన్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో అనేక రకాలుగా మాట్లాడటం జరుగుతుంది. అయితే తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న ఆ పరిణామాలు నాకు సంబంధం లేదు. ఎందుకంటే వారు పెద్దలు ఉన్నారు, జిల్లా నాయకులు ఉన్నారు. జిల్లా ప్రెసిడెంట్ గారి దగ్గర కూర్చుని వారి వారి యొక్క సమస్యలు మాట్లాడుకుంటాం బాగుంటుందని నా వ్యక్తిగత విషయం. ఎందుకంటే ఆ రకంగా మీడియాకి రావటం కరెక్ట్ కాదు. రెండోది, రఘురామకృష్ణరాజు గారు గత నలభై సంవత్సరాలు, అంటే నాకు యాభై మూడు సంవత్సరాలు, నాకు నలభై ఇంచుమించు నలభై సంవత్సరాల మట్టి రాజకీయం తెలుసు. గత నలభై సంవత్సరాల మట్టి కూడా అంటే నాలుగైదులు ఎనిమిది, ఎనిమిది సార్లు మనకి ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే ఎన్నికలు జరిగితే దాంట్లో ఒక్కసారి సర్రాజు గారు గెలవటం జరిగింది. గతమా ఏడు సార్లు కూడా త్రిపుల్ ఆర్ గారితో సహా తెలుగుదేశం పార్టీయే పరిపాలన చేయడం జరిగింది. మరి ఈ యొక్క నలభై సంవత్సరాల కిందటికి వెళ్తే త్రిపుల్ ఆర్ గారు చేసిన అభివృద్ధి ఏ ఒక్క రాజకీయ నాయకుడు చేయలేదు. ఎందుకంటే నేను ఘంటాపథంగా చెప్తున్నాను, ఇదే త్రిపుల్ ఆర్ గారు ఒక్క పది సంవత్సరాల ముందు కనుక ఉండి నియోజకవర్గానికి ఆయన ఇంకా వచ్చుంటే కనుక ఉండి నియోజకవర్గం ఒక రాష్ట్రంలో ఒక స్థిరస్థాయిగా నిలిచిపోయేది. ఒక చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం కుప్పంలాగా, చిర పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురం లాగా, అలాగే జగన్ గారి నియోజకవర్గం పులివెందుల్లాగా ఆ మూడింటిని కూడా దాటి అభివృద్ధి పదంలో నడిపేవాడైనా. ఎందుకంటే అంత దమ్ము ధైర్యం ఉన్న ఏకైక వ్యక్తి ఒక raghuramakrishnamraju గారు. ఎందుకంటే ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన ప్రతి ఒక్కరు కూడా ఆయన గురించి కోపంగా ఉంటాడైనా చాలా ఇదిగా ఉంటాడు, ఎవరితో మాట్లాడడో, వాళ్ళు ఎవరిని కూడా దగ్గర రానివ్వరని చెప్తారు. అదంతా కరెక్ట్ కాదండి. ఎందుకంటే మేము ప్రత్యక్షంగా దగ్గరుండి చూసాము. మా కుటుంబ సభ్యుల్లో ఒక సభ్యుడిగా ఆయన ఎప్పుడు కూడా మెలిగి ఉంటారు. ఆయన కానీ, వాళ్ళ అబ్బాయి భర్త గారు కానీ, వాళ్ళ బావగారు కానీ, వారి యొక్క అనుచరులు కానీ, నాగరాజు గారు, కొత్తపల్లి నాగరాజు గారు కానీ అందరూ కూడా మా జనసేన పార్టీని చాలా ప్రేమ అనురాగాలతో చూసుకుంటున్నారు. ఏదైనా ఉంటే కనుక మాకు కొన్ని వేరువేరుగా ఏదన్నా లోకల్గా మాకు ఉండొచ్చు, కానీ మాకు జనసేన పార్టీ నిమిత్తం త్రిపుల్ ఆర్ గారి దగ్గర నుండి ఎటువంటి ఇబ్బందులు కానీ, ఎటువంటి చిన్న చూపు కానీ ఏమీ లేదు. అటువంటి నాయకుడు మాకు కావాలి, మరలా రావాలి. ఎందుకంటే ఏదైనా సాధించగలడు, ఏదైనా చేయగలడు. ఐదు సంవ ఈ రాబోయే రెండు సంవత్సరాలు అయిపోయింది. మూడు సంవత్సరాల్లో ఈ యొక్క ఉండి నియోజకవర్గాన్ని ఆకివీడు పట్టణంతో సహా చాలా రోల్ మోడల్గా దిగల ఏకైక నాయకుడు ఈయనే. ఎందుకంటే నిమిషాల్లో ఏ పని కావాలన్నా ఆయన నిమిషాల్లో చీఫ్ సెక్రటరీ గారికి కావాలంటే ఫోన్ చేస్తున్నారు, జిల్లా కలెక్టర్ గారికి కావాలంటే ఫోన్ చేస్తున్నారు, డైరెక్ట్ ఎవరితో కావాలంటే ఎన్హెచ్ సెంట్రల్ గవర్నమెంట్తో కావాలంటే ఫోన్ చేస్తున్నారు. అలా.